Welcome to PRAJAA T V Telugu, ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం.
మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారాలు. మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా ఈరోజు పూతలపట్టు నియోజకవర్గము చిట్టిప్రాల పంచాయతీ, వేణుతనపల్లి పంచాయతీ, పోలవరము, కొత్తకోట ఈ యొక్క పంచాయతీల్లో ఈరోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి స్థానికంగా ప్రజలు పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ అనేది విద్యాపరంగా కానివ్వండి, వైద్యం పరంగా కానివ్వండి, ప్రభుత్వం యొక్క బాధ్యత. రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. కానీ ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకుంటూ కేవలం డబ్బులు లేవు అని చెప్పి మేము ఇందులో అన్ని సదుపాయాలు ఏర్పరచలేమని చెప్పి ఈరోజు ఈ యొక్క మెడికల్ కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తాము అని చెప్పి జీవో ఇవ్వడం ఇది నిజంగా ప్రజల యొక్క హక్కుల్ని హరించే విధంగా ఉంది. బాధ్యత నుంచి మీరు తప్పుకున్నా ప్రతిపక్షంలో భాగంగా ప్రజల యొక్క హక్కుల్ని కాపాడే విధంగా ప్రజలకు న్యాయం జరిగే వరకు మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, పార్టీ యొక్క కార్యకర్తలు కానీ మేము పోరాడతాం. ఖచ్చితంగా ఈ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు కూడా ప్రజల్లో ఒక చైతన్యాన్ని ఏర్పరిచి ఈ కోటి సంతకాల భాగంలో భాగంగా ప్రజలకి ఈ కార్యక్రమాలన్నీ వివరించి పెద్ద ఎత్తున ప్రభుత్వానికి మా యొక్క గొంతుకని, ప్రశ్నించే గొంతుకని వినిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేవలం ఒక్క రోజులోనే కొత్తకోట పంచాయతీలో దాదాపు వెయ్యి సంతకాలు ముందుకొచ్చి ప్రజలు పెట్టారంటేనే ఈ యొక్క కార్యక్రమం ఎంతగా విజయవంతమవుతుందో మనందరికి కూడా అర్థమవుతోంది. అట్లాగే ఈరోజు ఎక్కడ కూడా ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ఇదేంటి ఇది, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీ తేగలిగితే ఒక మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యి నలభై సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు ఒక్క మెడికల్ కాలేజీ కూడా తేలేనటువంటి పరిస్థితిలో ఉండి తెచ్చినటువంటి మెడికల్ కాలేజీల్లో ఏడు మెడికల్ కాలేజీలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే మిగిలినటువంటి మెడికల్ కాలేజీలు కూడా నువ్వు పూర్తి చేయలేనటువంటి ఒక దీన స్థితిలో ఈరోజు నువ్వు ఉండిపోయావనంటే నిజంగా చంద్రబాబు గారు సిగ్గుపడాలి. ప్రజలు నీకు అన్నిసార్లు అవకాశం ఇస్తే ప్రజలకి నువ్వు మంచి చేయాల్సింది పోయి ఎన్నికలకు ముందు నేను సంపద సృష్టిస్తాను, వచ్చినటువంటి సంపదల నుంచి నేను సంక్షేమ పథకాలు అమలు చేస్తాను, ప్రజలకి గొప్పగా నేను అది చేస్తాను, ఇది చేస్తాను, సూపర్ సిక్స్ చేస్తాను, సూపర్ టెన్ చేస్తాను అని రకరకాలుగా నువ్వు వాగ్దానాలతో ముందుకొచ్చి ఈరోజు సంపద సృష్టించిన మాట దేవుడు కానీ వచ్చినటువంటి సంపదనే, జగన్మోహన్ గారు సృష్టించినటువంటి సంపదనే నువ్వు ఈరోజు అమ్మివేసే కార్యక్రమం చేస్తున్నావు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నా. సాక్షాత్తు ఈ మెడికల్ కాలేజీల విలువ పూర్తి చేస్తే దాదాపు లక్ష కోట్ల రూపాయలు. ఒక లక్ష కోట్ల రూపాయల సంపద చేయగలిగిన వ్యక్తి విజనరీనా, లేకపోతే సంపద దోచుకుంటున్నటువంటి చంద్రబాబు లాంటి వ్యక్తి విజనరీనా అని చెప్పి మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. కొంతమందిని తెలుగుదేశం నాయకులు అంటున్నారు, అసలు కాలేజీలే కట్టలేదు, ఎక్కడా కూడా కాలేజీలు తయారు చేయలేదు, కాలేజీలే పూర్తి కాలేదు, కేవలం మాటలతోటి ప్రజల్ని మభ్య పెడుతున్నారు అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఇదో స్పష్టంగా మేము కలర్ జిరాక్స్లో ఎక్కడెక్కడ ఏ ఏ కాలేజీ ఎంత కట్టామో పేర్లతో సహా ఈరోజు ప్రజల ముందుకు వచ్చాం. నిజంగా ఇది అబద్ధం అయితే ప్రజలకు మేము ఇట్లాంటి పేపర్ మేము ఇవ్వగలుగుతామా? ప్రజలకి ఈ యొక్క భవనాలను మేము చూపించగలుగుతామా? నిజంగా కట్టాము కాబట్టే ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నాము, ప్రజల దగ్గర చూపిస్తున్నాము. కనీసం ఇట్లాంటి పాంప్లెట్ చూసైనా మరి చంద్రబాబు ఆ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి గనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తలదించుకోవాలి. చేతనైతే మంచి చేయండి, ప్రజలకు న్యాయం చేయండి, సంపద సృష్టించండి. చేత కాకపోతే జగన్మోహన్ గారు గొప్పవాడని చెప్పి ఒప్పుకొని వదిలిపెట్టండి. అంతేగాని చేతగాని పనులు, చేతగాలేనటువంటి పనులతో ఈరోజు మీరు మీ యొక్క ప్రతిష్టను మీరు తగ్గించుకుంటా లేనిపోని అభాండాలు వేయడం అనేది చాలా తప్పు. ఈ విషయంలో పెద్దగా మేము ప్రజల వద్దకు వెళ్తున్నాం, స్పందన బ్రహ్మాండంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగానే రేపు రాబోయే రోజుల్లో పన్నెండవ తేదీ పూతలపట్టు హెడ్ హెడ్ క్వార్టర్లో, పూతలపట్టు నియోజకవర్గం యొక్క హెడ్ క్వార్టర్ పూతలపట్టులో పెద్ద ర్యాలీ నిర్వహిస్తున్నాము. దీనికి ఐదు మండలాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున వస్తారు, కార్యకర్తలు కూడా వస్తారు. ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రజలకు మేము పిలుపునిస్తున్నాము. రాష్ట్రమంతా కూడా ఈ అటువంటి నియోజక అన్ని నియోజకవర్గాల్లో ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ఈ యొక్క ర్యాలీలతోనైనా సరే చంద్రబాబు బుద్ధి రావాలని చెప్పి మేము కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశం బట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.